నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు కోర్టు అనుమతి అయితే లభించింది. అయితే ఇప్పుడు అదే అంశం పైన ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ వర్గాల్లో కూడా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఒకవైపున జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏదైతే లండన్కి వెళ్లే ముందర ఆయన చేసినటువంటి ఆఖరి ట్వీట్గా ఆయన ట్వీట్ పైన నెటిజన్లు కూడా రెస్పాండ్ అవుతున్నటువంటి పరిస్థితి, దాన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మరి దేశాన్ని విడిచి పారిపోయే ముందు ఈ రకమైనటువంటి ట్వీట్లు చేస్తూ ఉండడం కూడా హాస్యాస్పదంగా ఉంది అనేటువంటిది. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ కావచ్చు, అక్కడ వైసీపీలో జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, ఎంతో ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. మరి ఇదే అంశాలపై మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి మరి దేశం విడిచి బయటకు వెళ్ళడానికి అనుమతి అయితే లభించింది. కానీ ఈరోజు ఆయన చేసినటువంటి ట్వీట్ చూస్తే ఐప్యాక్ సంస్థ మనకు చెప్పింది వందతోటి అధికారంలోకి వస్తున్నాం, ఎవరు అధైర్యపడద్దు, మళ్ళీ అధికారం మనదే అంటూ ఆయన చేసినటువంటి ట్వీట్ని ఏ విధంగా చూస్తారు?
ఏ ఐప్యాక్ సంస్థ అండి? ఏది సజ్జల భార్గవ్ రెడ్డి లీడ్ చేస్తున్నాడని చెప్పారు వాళ్ళ సోషల్ మీడియాని, వాళ్ళతో కలిసి ఎవరైతే నూట యాభై మందిని తీసేశారు, వాళ్ళ ల్యాప్టాప్లు గుంజేసుకొని ఆ ఆఫీస్కి తాళాలు వేశారు, ఆ ఐప్యాక్ గురించి మాట్లాడుతున్నారా మీరు? మరి వందతో గెలిచి మొన్నటి వరకు నూట డెబ్బై ఐదు అన్నాడుగా, మరి వంద అన్నాడు. పోనీ వాళ్ళ వందతోటి గెలిచే పరిస్థితి అయితే ఆ సంస్థకి ఎందుకు మీరు తాళాలు వేసుకున్నారు? ఆ కార్యాలయాలకు ఎందుకు తాళాలు వేసుకున్నారు? అసలు సజ్జల భార్గవ్ రెడ్డి ఎక్కడ? వేరే సజ్జల భార్గవ్ రెడ్డి పారిపోయాడా? జగన్ కన్నా ముందరే సజ్జల భార్గవ్ రెడ్డి పారిపోయాడా? అదే ప్రశ్న అడుగుతున్నారు. ఎందుకంటే నాకు తెలిసి నిన్న మొన్న ఈవెన్ పోలింగ్ డే రోజు కూడా ఆల్మోస్ట్ మిడ్వే మధ్యాహ్నం వరకు వచ్చేటప్పటికి వాళ్ళకి అసలు ఏజెంట్లు కూడా సగం చోట్ల కూర్చోకుండా బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి, పోలింగ్ని డిస్టర్బ్ చేద్దామని చెప్పి కొన్ని చోట్ల అల్లరి చేసేటువంటి పరిస్థితి, ఇవన్నీ చేశారు. నా డౌట్ ఏంటంటే రేపు పొద్దున అసలు కౌంటింగ్ డే వరకు వచ్చేటప్పటికి వాళ్ళ కౌంటింగ్ ఏజెంట్లు కూడా అక్కడ ఉంటారో లేదో అని భయపడుతున్నాడేమో జగన్మోహన్ రెడ్డి. అందుకే మరి మరి ముందరే వెళ్ళేమన్నా అక్కడ ఏమన్నా మరి అంటే ఇదివరకు ప్యాలెస్లో తీసుకున్నాడని విన్నాం, ఐలాండ్లు కొనుక్కున్నాడని విన్నాం. మరి మరి ఎక్కడ వెళ్ళి అక్కడేం మంతనాలు జరుపుతాడో ఇప్పుడు వెళ్ళి. ఇక్కడ అయిపోయింది, ఇక్కడ మొత్తం బిచానా సర్దేశారు, ఇంకేముంది అక్కడ? ఆల్రెడీ ఆ తాళాలు వేసేసారు, అన్నీ తాళాలు వేసేసారు, అయిపోయింది, ఇంకేముంది ఇక్కడ బిచానా సర్దేశారు.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి వందతోటి అధికారంలోకి వస్తున్నామని కానీ, లేదంటే ఇప్పుడు సోషల్ మీడియా
మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకంటే అంత కించపరుస్తూ మాట్లాడతారు? జగన్మోహన్ రెడ్డి చెప్పింది నూట డెబ్బై ఐదు అండి. పాపం జగన్మోహన్ రెడ్డి అండి, నూట డెబ్బై ఐదు నుంచి మీరు వందకు దించేశారు, ఇంకేం మొహం పెట్టుకుంటాడు?
అంటే ఆయనే నేరుగా ట్వీట్ చేశాడు కదా.
అందుకే చెప్తున్నా, మీరే దించారంటున్నా. ప్రజలు, మీరంటే ప్రజలే కదా, జర్నలిస్టులు are part of the public కదా. సో మీరు ప్రజలు ఆయన్ని వంద నూట డెబ్బై ఐదు why not one seventy five అన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఏదో నిక్కి నిలుగో వంద ఏమన్నా వస్తాయేమో తెలుసు, అక్కడ పది కూడా వస్తాయో రావో అని భయం. సరే పోనీ ఆ పది పక్కన ఇంకో సున్నా పెట్టుకున్నాడు, పోనీ పెట్టుకున్నాడు అనుకుందాం, పది పక్కన సున్నా పెట్టుకున్నాడు, పదో ఏదో ఎన్నో వచ్చిన వచ్చినట్టు లెక్క ఉంటుంది, ఆ పది పక్కన ఇంకో సున్నా పెట్టుకున్నాడేమో. దానిని మీరు అంత హైలైట్ చేసి ఆ ట్వీట్ వేసా ట్వీట్ వేసా ట్వీట్ వేసాడంటే మరి ఏం చేస్తాడు? కనీసం వచ్చి ఆ పబ్లిక్ ముందర మాట్లాడే ధైర్యమా లేదు, ఓ ప్రెస్ మీట్ పెట్టే ధైర్యమా లేదు, ఆ స్క్రిప్ట్ ఆ పైన ఉన్నోడు ఎవడు ఇచ్చి చావడు. ఏం చేయాలి ఇప్పుడు?
అయినా మీకు ఇంకో విషయం తెలుసా, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చిందంటే ప్రజల్లో, ఎందుకంటే అటు క్యాంపెయినింగ్ సమయంలో కావచ్చు, తర్వాత పోలింగ్ డే రోజు కావచ్చు, ఈవెన్ పోలింగ్ తర్వాత జరుగుతున్నటువంటి హింస వల్ల కావచ్చు, ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి మీద ఒక భయంకరమైనటువంటి వ్యతిరేకత. ఐదు సంవత్సరాలుగా ఇలాంటి ఒక దుర్మార్గుడినా, ఇలాంటి ఒక నికృష్టుడినా మేము ఇవాళ రోజున ఐదు సంవత్సరాలుగా భరించామని చెప్పి ప్రజలు బాధపడుతున్నారు. నిజంగా కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మా ఆ పేరు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఒక దొంగ, జగన్మోహన్ రెడ్డి అంటే ఒక టెర్రరిస్టు, జగన్మోహన్ రెడ్డి అంటే ఒక డెకాయిటు, జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజల్ని మోసం చేసేటువంటి ఒక మోసకారి, జగన్మోహన్ రెడ్డి అంటే చెత్త మీద పన్నేసేటువంటి ఒక చెత్త ముఖ్యమంత్రి అనేటువంటి ఒక మాట వచ్చేసింది జగన్మోహన్ రెడ్డికి. సో ఒక రకంగా ప్రజలు ఏం చేస్తున్నారంటే ఇవాళ రోజున కాండ్రించి ఉమ్మేస్తున్నారు. ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి, ఛీ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. సింపుల్గా ఛీ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. సరే, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, మేము ఎక్కువ మాట్లాడలేము, అయినా మేము ఎంతో, నేను ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క వాళ్ళలాగా బూతులు మాట్లాడేటువంటి సంస్కృతి మాది కాదు కాబట్టి ప్రజల మనోభావాల్ని కూడా మేము మీకు చెప్పాలి కాబట్టి చెప్పాను తప్పించి, ఇక్కడ ఇంకో విషయం ఏంటి అని అంటే ఇంత భయంకరమైనటువంటి వ్యతిరేకత ప్రజల నుంచి ఎక్స్ప్రెస్ అవుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఒక మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఆ ట్వీట్ వేశాడని చెప్తున్నారు.
ఆ ట్వీట్ ఒకటే కాదు, ఇంకొక పక్కన చూస్తే ఇప్పుడు ఇంకో కొత్త స్ట్రాటజీగా కనిపిస్తూ ఉంది. కొత్త కొత్త సర్వేలు, కొత్త కొత్త సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ పేరుతోటి సర్వేలు వచ్చి అందులో మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిన వంద ఏవైతే ఉన్నాయో ఈ వందకు ఒక పది యాడ్ చేసి నూట పది నుంచి నూట పదిహేను వరకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాబోతున్నాడు అంటూ ఆ సర్వే రిపోర్ట్లను కూడా బయటకు వదులుతున్న పరిస్థితులు.
ఏముందిలేండి సతీష్ గారు, మీరు కూడా సర్వే చేసేయండి, చేసేయండి సర్వే, ఏముంది అందులో? లేదా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇప్పుడు అంటే అనకూడదు కానీ సజ్జల భార్గవ్ రెడ్డి అతను రెండు ఇప్పుడు నాకు తెలిసి కొన్ని కోట్ల రూపాయలు తీసుకున్నాడు, కొన్ని వందల కోట్లనేమో మరి సోషల్ మీడియా క్యాంపెయినింగ్కి సంబంధించి. ఏం చేశాడు? కనీసం మనం ఇదివరకు కూడా ఈ విషయం మాట్లాడుకున్నాం, కనీసం భారతీరెడ్డి గారు పులివెందుల్లో చేస్తున్నటువంటి ప్రచారానికే వాళ్ళు ముప్పై నలభై కోట్లు తీసుకున్నా సరే కనీసం దాన్ని కూడా ప్రాపర్గా సోషల్ మీడియాలో వాళ్ళు పోర్ట్రే చేసుకోలేకపోయారు. ఎందుకంటే ప్రజలు తిడుతున్నారు. నేను ఇందాక చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తితేనే చీ తూ అంటున్నారు ప్రజలు, ఇంకేముంది అక్కడ? సో ఇవాళ రోజున మీరు ఏదైతే చెప్తున్నారో పదండి, వందండి, పదకొండు అండి, నూట పదకొండు అండి, నూట పదండి, నూట ఇరవై అండి అని చెప్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి క్లారిటీ ఉంది, అధికారం కోల్పోతున్నాం అనేటువంటి క్లారిటీ ఉంది. అందుకే వాళ్ళన్నీ కూడా పెట్టెబేడా సర్దుకొని, మీరు గమనిస్తే మొన్న నాకు తెలిసి ఎలక్షన్లకి ముందర పథకాలకి డబ్బులు ఇవ్వనివ్వట్లేదు, పథకాలకి డబ్బులు ఇవ్వనివ్వట్లేదు జగన్ Chandrababu నాయుడు గారని ఓ గుండెలు బాదుకున్నారు. ఎలక్షన్ తర్వాత ఇవ్వవయ్యా అని చెప్పి ఈసీ చెప్పింది. ఇచ్చారా మరి? ఇచ్చారా? డబ్బులన్నీ ఎక్కడ పోయాయి? వాళ్ళ అనునయులకి, వాళ్ళ కాంట్రాక్టర్లకి అన్నీ ఎక్కడికక్కడ సర్దేసుకుంటున్నాడు. సో మనకి తెలియని విషయం కాదు. మీరు మళ్ళీ అంటున్నారు సర్వేలు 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 అని. ఏముందండి, ఎవరో ఎల్లయ్యో మల్లయ్యో పుల్లయ్యో చేసిన సర్వే అని చెప్పి పెట్టుకుంటారు. పెట్టుకొని నేను ఇందాక చెప్పినట్టుగా పది పక్కన ఒక సున్నా, ఇరవై ఏమంటారు అని అంటే ఇరవయో ముప్పయో అట్లా పెట్టుకుంటూ పోతూ ఉంటారు.
అంటే ఈ మేకపోతు గాంభీర్యం అంతా కూడా కేవలం రేపు కౌంటింగ్ రోజు కనీసం ఏజెంట్లు ఉండరన్న భయంతో ఈ విధంగా.
పాపం నేను చెప్తున్నాను కదా, వాళ్ళకి మొన్న పోలింగ్ ఏజెంట్లో సగం తర్వాత మేము ఉండం బాబాయ్ నాయన అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. సో కౌంటింగ్ ఏజెంట్లు అదే పరిస్థితి రేపు పొద్దున్న. ఇంకొక విషయం ఏంటి అని అంటే, సి ప్రజల నుంచి ఒక ఆగ్రహ ఆవేశాలని వాళ్ళు ఇవాళ రోజున చవి చూస్తున్నారు. మీరు గమనించండి, ఒక ఎమ్మెల్యే మీద తిరగబడ్డటువంటి ఓటరు సాధారణంగా యూజువల్గా ప్రజలు మామూలుగా గొడవలు జరిగినా ఏదైనా జరిగినా సరే పోలింగ్ బూత్స్లలోంచి బయటకు వచ్చేస్తారు, నాకెందుకులే వచ్చింది తలనొప్పి అని. కానీ మొన్న ఇంకా కసితోటి ఓట్లేశారు. రాత్రి రెండు గంటల వరకు కూడా పోలింగ్ జరిగినటువంటి పరిస్థితి చూసాం కొన్ని కాన్స్టిట్యున్సీస్లో మనం. సో అది మనకి it's clear indication that Jaganmohan Reddy ఓడిపోతున్నాడు, ఘోరాతి ఘోరంగా ఓడిపోబోతున్నాడు, మామూలు కాదు. సో దాన్ని తట్టుకోవడానికి మరి ఏమన్నా మనోధైర్యాన్ని ఏమన్నా నింపుకోవడానికి ఏమన్నా మరి విదేశీ ప్రయాణాలకు వెళ్తున్నాడు. ఈ మాట కూడా ఇందాక నేను అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ప్రజల ప్రజలు ఎందుకు జగన్మోహన్ రెడ్డిని చీత్కరించుకుంటున్నారంటే, రాష్ట్రంలో ఇవాళ రోజున ఒక శాంతి భద్రతల సమస్య తలెత్తింది. ఎన్నో కాన్స్టిట్యున్సీస్లో ఎక్కడికక్కడ ఇబ్బందుల్ని చూస్తున్నాం మనం. మాచర్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, ఇప్పుడు చంద్రగిరిలో అదే పరిస్థితి, అటు తాడిపత్రిలో అదే పరిస్థితి, ఇంకా చాలా కాన్స్టిట్యున్సీస్లో ఆ విషయమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి రేపు పొద్దున మళ్ళీ నేనే వస్తాను అని చెప్పి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించేటువంటి వ్యక్తి ఇప్పుడు విదేశీ పర్యటనలకు వెళ్తాడా? ఏం చేయాలి నువ్వు? ఉండి ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతల సమస్యని నువ్వు కదా చూసుకోవాల్సింది. ఈసీ ఎంత ఈసీ హ్యాండ్ ఓవర్లో ఉన్నా సరే డెఫినెట్గా you have to take care of the situation కదా. అది కూడా చెయ్యట్లేదు అంటేనే మీకు అర్థమైపోవాలి జగన్మోహన్ రెడ్డి ఎంత భయపడుతున్నాడో అర్థం కావాలి మీకు. సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు, ప్రజల ఆగ్రహ ఆవేశాలని చూసి భయపడుతున్నాడు, ప్రజల్లో వచ్చినటువంటి తిరుగుబాటును చూసి భయపడుతున్నాడు, ప్రజలు ఏ రకంగా తనను చూసి అసహ్యించుకుంటున్నారో చూసి భయపడుతున్నాడు. So at the end of the day Jaganmohan Reddy chapter closed.
Right, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే తనలో ఏర్పడినటువంటి భయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ విధంగా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నట్లుగానే జగన్మోహన్ రెడ్డి ట్వీట్ అయితే కనిపిస్తూ ఉంది. కానీ వాస్తవాలు ఏమిటి అనేటువంటి జగన్మోహన్ రెడ్డికి కూడా అర్థమైంది, ఆయన ఓడిపోతున్నాడు, ఇది ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుగా కూడా ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తూ ఉందన్నటువంటి భావాన్ని కూడా టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.